గౌరవ మిత్రులందరికీ నమస్కారం. భారతదేశం చరిత్రలోనే అత్యంత బాధాకరమైనటువంటి రోజు మొన్న జరిగినటువంటి జమ్మూ కాశ్మీర్లో అమాయకపు పర్యాటకుల మీద ముష్కరులు పిరికి పంది చర్యతో వారిని మక్కుపెట్టడం నిజంగంటే దేశం మొత్తం ఎంతో బాధతో ఉన్న ఈ సంఘటనతో మా అధినాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఆవేదనకు గురి చెంది ఈ క్షణంలో జాతి సమైక్యతకి స్ఫూర్తిగా నిలబడాలనేటువంటి ఉద్దేశంతో సుమారుగంటే మూడు రోజులు సంతాప దినంగా ప్రకటించడం జరిగింది. మొదటి రోజు నిన్న మేము మా పార్టీ జెండాని అవనతం చేస్తూ గౌరవ మృత్యువాత పడినటువంటి వ్యక్తులందరికీ ఘన నివాళులర్పించాం. దేశ సమైక్యతని కాపాడే విషయంలో మేమందరము ఒకటే అనేటువంటి దృఢ నిశ్చయంతో మా నాయకుడు పిలుపు మేరకు రెండో రోజు ఈరోజు ముఖ్యంగా ఆ ఘటనలో మన ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి ముఖ్యంగా మా పార్టీ సభ్యత్వం కూడా ఉంది. మాకు చాలా బాధ, మా జన సైనికుడు మాధవరావు గారు కూడా చనిపోవడం, ఇంకొక వ్యక్తి వైజాగ్ చెందినటువంటి చంద్రమౌళి గారు చనిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆ ఇరవై ఎనిమిది మందికి ఈరోజు శ్రద్ధాంజలి ఘటిస్తూ గుంతకల్ నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో మా జనసేన పార్టీ కుటుంబ సభ్యులందరం కలిసి ఘన నివాళులు అర్పించాం. ఏదేమైనా రాబోయే రోజుల్లో ఆ ముష్కరులకి చెప్తున్నాం, ఇది ఒక పిరికి పందల చర్య. ధైర్యంగా ఉంటే చేతనైతే ఎదురుగా వచ్చి ఎదుర్కోవాలి, కానీ ఇట్లాంటి అమాయకపు వ్యక్తుల్ని బలి తీసుకోవడం నిజంగా అంటే దీన్ని చాలా దారుణంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో ప్రజాస్వామ్యవాదంగా క్లుప్తంగా ఎదుర్కొని ఖచ్చితంగా అంటే తగిన బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా మనమంతా ఒకటే. ఈ భారతదేశం హిందూ ముస్లిం భాయి భాయి అనేటువంటి ఆలోచన విధానంతో ముందుకు పోతుంది. మమ్మల్ని ఎవ్వరూ విడదీయలేరు. మీరేందో వచ్చి ఇక్కడ చిన్న ఈ ఘటన చేసినంత మాత్రాన మా ఐక్యతని ఎక్కడా దెబ్బతీయలేరు. రాబోయే రోజుల్లో తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పని చెప్పి అందరికీ హెచ్చరిస్తూ, ఏదేమైనా ఖచ్చితంగా అంటే కేంద్ర ప్రభుత్వం కూడా గట్టి చర్యలు తీసుకొని రాబోయే రోజుల్లో ఇలాంటి ఎక్కడైనా ఇట్లాంటి ఘటనలు పునరావృతం కాకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయాలని చెప్పి జై హింద్.